ప్రియమిత్రులారా, ఏ రచనకైనా పరిమళం అందించుచు ఏ భాషలోనైనా తనలో సులువుగా సుతారంగా తనలో దాచుకునే మన తెలుగెంతగా ఘనకీర్తిని ఆర్జించిందో గమనించి గౌరవించి గర్వించవలే ప్రతి తెలుగు గుండె. ఆ గర్వాతిశయాన్ని మల్లెల ఘుమఘుమలా మన మనసులో నింపేలా శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన అర్థవంతమైన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పసి పాటి పదాలు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. పాలబుగ్గల పసిపాప పసిపాదాల ముద్దులిడి, పసిపిల్లలకు పాలకుండకు దిష్టి తగలకుండా చూడాలి. ఇలా పసి అన్న పదాన్ని చాలా సందర్భాల్లో వాడుతూ ఉంటాం. అసలు పసి అన్న పదానికి ఉన్న అర్థాలను గురించి తెలుసుకుందాం. ఈ భూమి మీద మనతో పాటు ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. అవన్నీ సాధు జంతువులుగా, క్రూర జంతువులుగా, పెంపుడు జంతువులుగా ఉన్నాయని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి క్రూర జంతువులలో అడవి జంతువులలో ఒకటైన పులిని గురించి, పులి చచ్చినా పొదలు మాయవు, పులిని చూచి నక్క వాతలు పెట్టుకున్నట్లు అంటూ ఎన్నో సామెతలున్నాయి. అలాగే అడవి జంతువైన అడవి పంది గురించి, అడవి పంది చేను మేసిపోతే ఊరబంది చెవులు కోసినట్లు అని, అడవి జంతువుల్లో ఎంతో పెద్దదైన ఏనుగు గురించి, ఏనుగుకు కాలు విరగడం దోమకు రెక్క విరగడం సమము అని, తోడేటిని గొర్రెలకాయ గొర్రెలకాయ పెట్టినట్లు అని, నక్క పీనుగును పీకును గాని చని బతికిన జంతువు పైకి పోదు అని అడవి జంతువుల గురించి అనేక సామెతలు చెప్పబడ్డాయి. అడవి జంతువు అనేది పసి అనే పదానికి గల ఒక అర్థం. ఆకలి అనేది అన్ని జంతువులకు ఉండే సహజ లక్షణం. తగినంతగా తిని ఆకలిని తీర్చుకోవడం తప్పనిసరి. అయితే కొందరికి పేరాకలి, కొందరిది అర్రాకలి, మరి కొందరిది ఏ కాస్త కూడా ఆకలిని తీర్చుకోలేని అశక్తత. ఏ ఆకలి లేదా ఎవరి ఆకలి ఎలాంటిదైనా ఆకలిని భరించడం చాలా కష్టం అనేది అందరికీ తెలిసిందే. తన ఆకలిని తీర్చుకోవడానికి సింహం ఒక్కో రోజు ఒక్కొక్క అడవి జంతువు తనకు ఆహారం కావాలని అడిగిన కథ మనకు తెలుసు. అంతేకాదు, బండెడు తినుబండారాలతో రోజుకొక్క ఏకచక్రపురవాసి బకాసురునికి ఆహారంగా వెళ్ళటమనే భారత కథను మనం చదివాం. ఆకటికిందొలగు నాచారమది ఎల్ల అని అన్నాడు వేమన. ఆ మాటలకు అర్థమేంటో తెలుసుకోండి మరి. అలాంటి ఆకలి అనేది పసి అనే పదానికి గల మరొక అర్థము. పాయని వేట్కతో మనకి పట్టులకు జని గొల్ల గోవులెల్ల నంబేయని చీరి హుమ్మనుచు భేరిచి మూర్కొని పంచితిల్లి పెళ్ళై అతిరేకమై పొదుగులందెడలేక స్రవించుచున్న స్రవియించుచున్న పాలాయడ నాకుచున్ సుముఖులే ఎసగెన్ నిజవత్సకోటికిన్. ఇది పోతనగారి భాగవత పద్యం.
ఆవు లేదా గోవు అనేది పసి అనే పదానికి గల ఇంకో అర్థం. అంతేకాదు, గో సమూహము అనేది పసి అనే పదానికి గల ఇంకో అర్థము. వంటలలో రుచుల కోసమే కాక మంచి వాసన కోసం కూడా ఏలకులు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు వంటి సుగంధ ద్రవ్యాలనెన్నింటినో వాడటం జరుగుతూ ఉంటుంది. వండిన పదార్థాలకు వేసే పోపులో కూడా జీలకర్ర, కరివేపాకు, ఇంగువ మొదలైన వాటిని వేయడం వల్ల నోరూరించే వాసనలు వస్తాయి. అలాగే శరీరానికి కూడా మంచి పరిమళాన్నిచ్చే కస్తూరి, గంధం, అత్తరు మొదలైన పరిమళ ద్రవ్యాలను వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ వాసన లేదా పరిమళము అనే దానిని కంపు, గంధము, నెత్తావి, సౌరభము వంటి చాలా పేర్లతో లేదా పదాలతో తెలుపటం జరుగుతూ ఉంటుంది. క్రొత్తావి మూతులు విచ్చే నెత్తమ్మి విరులు అని, గాడిదకేం తెలుసు గంధం వాసన అని, సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబులు అని అంటూ కవులు చెప్పిన పద్యపాదాలలో, సామెతలలో పైన చెప్పుకున్న పరిమళము అనే పదానికి గల పర్యాయ పదాలు వాడబడ్డాయి. ఇల్లు, గబ్బు, పరిచయము, వస్త్రము మొదలైన అర్థాలు గల సువాసన లేదా పరిమళము అనేది కూడా పసి అనే పదానికి గల అర్థమే. ఇప్పుడు పాటి అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. నువ్వీ పనిని ఏ పాటి చేస్తావో చూస్తాను, మేము ఆ పాటి చెయ్యలేమా, ఆ పాటి మాకు తెలుసు వంటి మాటల్ని మనం వింటూ ఉంటాం కదా. పాటి అంటే ఏంటి? ఆ పదానికి ఏ ఏ అర్థాలున్నాయి? ఎలాంటి సందర్భాలలో ఆ పదాన్ని వాడతాము అనే విషయాలు మీకు తెలుసా? అనువుగాని చోట అధికులం అనరాదు అన్నాడు వేమన. అనువుగాని చోట పుండు అల్పుడి వైద్యం చెప్పుకుంటే ప్రాణం పోతుంది అన్నదొక పెద్దల మాట. అనువు అంటే అనుకూలం అని అర్థం. ఈ అనుకూలము అనేది పాటి అనే పదానికి గల అర్థం. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా అని అన్నాడు వేమన. ఆచారము అనే పదానికి చరణము, నడత అనే అర్థాలనిచ్చింది నిఘంటువు. ఆచారమను పదంతో ఆచార దీపము, ఆచార లాజలు, ఆచార వేది మొదలైన పదాలు ఎన్నో ఉన్నాయి. రాజుకు రాజులకు గాని ఆళ్వార్లకు గాని మంగళార్థము నివాళి పట్టెడు దీపాన్ని ఆచార దీపము అని, రాజులు ఊరేగేటప్పుడు కన్యలు వారిపై చల్లే పేలాలను ఆచార లాజలు అని, ఆచారం తెలిసిన వాడిని ఆచారవేది అని అంటారు. ఆచారము అనేది పాటి అనే పదానికి గల ఇంకో అర్థము. దేహము కలహాల కాపురము అన్నది పెద్దల మాట. నారదుడికి కలహభోజనుడు అనే పేరుంది. కలహమే కళ్యాణమని జగంబుల వెంటందిరిగెడు మౌనికిన్ అంటూ పారిజాతాపహరణంలో కవి చెప్పటము నారదుని కలహభోజన ప్రియత్వాన్నే చెబుతోంది. కాగా కలహంబుల్ తమలోన చేసిన నుపేక్ష నైరు నైపుణ్యం బప్ప శత్రుల జూడందగు భూతదానముల పోరు చూచి నట్లెమ్మెయిన్ మత్తులు ముంటందగ గుర్చు భంగిగలుగు నాథా కీడైన మంత్రుల ఏపున్ విభుడిట్లు మాపునది నేర్పున్ బెంపు పొల్పారగన్ ఇది శాంతి పర్వంలో భారతంలోనిది ఇలా చెప్పబడింది. పైన పేర్కొన్న కలహము అనేది పాటి అనే పదానికి గల మరొక అర్థం. కొంచెమైనను దగ పంచి భుజింపమేలు అంటూ మన పెద్దలు చెప్పిన మాట సంఘ జీవనానికి ఎంతో అవసరమైన మాట. కాగా వేమన చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు అని అన్నాడు కొంచెము అనే పదాన్ని ఉపయోగిస్తూ. ఈ కొంచెము అనేది పాటి అనే పదానికున్న మరో అర్థం. మనకున్న శాస్త్రాలలో న్యాయశాస్త్రం ఒకటి. సంఘ జీవితంలో ఏది న్యాయము ఏది అన్యాయము అనే విషయాన్ని చెప్పేదే న్యాయశాస్త్రము. అందుకే అంటారేమో న్యాయం అమ్మువాడు దోవలు చూపువాడు చూచువాడు ఒకటే అని. న్యాయం తప్పిన వాడిని శిక్షించడం న్యాయస్థానాల పని, న్యాయాన్ని కాపాడడం దానికై వాదించడం న్యాయవాది పని అని అందరికీ తెలిసిందే కదా. న్యాయం అనేది పాటి అనే పదానికి గల ఇంకో అర్థం. దేనిని నమ్మాలన్నా దేనిని ఒప్పుకోవాలన్నా దానికి తగిన ప్రమాణమును చూపించమంటారు కొందరు. ప్రతిదానికి శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుంటారు మరికొందరు. పదుకురాడే మాటనే ప్రమాణంగా తీసుకుంటారు ఇంకొందరు. ప్రమాణము అనేది పాటి అనే పదానికి గల మరో అర్థము. యతి అంటే మా అన్న విధంగా నీవు వాడి మాదిరి ఉన్నావా, మల్లెలు చల్లిన విధంగా చుక్కలు వంటి వ్యక్తీకరణలలో వాడే మాదిరి, వలె, విధము మొదలైన మాటలలోని విధము అనేది పాటి అనే పదానికి గల ఇంకో అర్థం. మనుషులలో ఉండే గుణాలలో సత్వగుణము ఒకటి. సత్వగుణము కలిగి ఉన్నవాడు సాత్వికుడు. అలాంటి వారి మాట, మనసు, చేత అన్నీ సౌమ్యంగానే ఉంటాయి. అలాంటి సౌమ్యతను కలిగిన వాడిని సౌమ్యుడు అని అంటారు. సౌమ్యుడు అనేది పాటి అనే పదానికి గల అర్థమే.